One and only C M R shopping mall Miyapur September పదిన గొప్ప ప్రారంభం.
నిమజ్జనాల సందర్భంగా హైదరాబాద్ లో రికార్డులు బద్దలవుతున్నాయి. మాదాపూర్ లో ఉన్న my home బూజా గేటెడ్ కమ్యూనిటీలో ఏర్పాటు చేసిన గణేష్ మండపంలోని లడ్డూ ప్రసాదాన్ని రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాలుగవ తేదీన వేలం వేశారు. వేలం ఆసక్తిగా సాగింది. పోటాపోటీగా సాగిన వేలంలో లడ్డూ ప్రసాదం యాభై ఒక్క లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలుగా పలికింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రత్యేకత కలిగిన బాలాపూర్ గణేశుడి లడ్డు గత ఏడాది కొలను శంకర్ రెడ్డి ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. వెయ్యి నూట పదహారుతో వేలం ప్రారంభం కాగా పోటాపోటీగా సాగిన వేలంలో కొలను శంకర్ రెడ్డి లడ్డూను దక్కించుకున్నారు. ఇక గత ఏడాదినే గండిపేట మండలం బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విల్లాస్ గణేష్ లడ్డు వేలంలో రికార్డు ధర పలికింది. గణపతి లడ్డూ ప్రసాదం వేలం వెయ్యగా ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల ధర పలికింది. గణేష్ లడ్డూ ప్రసాదం కోటి ఎనభై ఏడు లక్షలు వేలంలో పలకటం అలాంటి ఇలాంటి విషయం కాదు. హైదరాబాద్ గణేష్ లడ్డు వేలమంటే అందరికీ గుర్తొచ్చేది బాలాపూర్ గణనాథుని లడ్డూ ప్రసాదమే. కానీ కీర్తి రిచ్మండ్ విల్లాస్ గణేష్ లడ్డు ఆ రికార్డ్ని బ్రేక్ చేసింది. మరో రెండు రోజులు ఉండటం, ఇతర మండపాల్లో లడ్డూ ధర ఎంత పలుకుతుందో చూడాల్సిందే. గణేష్ నిమజ్జనానికి మరో రెండు రోజులుండటంతో ఇతర మండపాల్లో లడ్డూ ధర ఎంత పలుకుతుందో చూడాల్సిందే.
ఖమ్మం అండ్ హైదరాబాద్ మాది. ఇక్కడ ఇక్కడ ఈ మైహోం భుజ లడ్డు మేము ఇది రెండోసారి తీసుకున్నాము. మొదటిసారి ట్వంటీ నైన్ ల్యాక్స్ దక్కింది. ఇది రెండోసారి అరకోటి పైగా పోయింది. ఇది మాకు మా ధైర్యానికి సంబంధించిన విషయంగా భావించి ఈ ఆక్షన్లో లడ్డూని మేము గెలుచుకున్నాము. ఇక్కడ మాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే రెండోసారి కూడా నాకే ఈ లడ్డు దొక్కటము. నా మిత్రులైన మన కిరణ్ గారు అండ్ నాన్నగారు వీళ్ళు మాకు కంప్లీట్ కమిటీ మెంబర్ నుంచి గణేష్ ఉత్సవ సమితి నుంచి పూర్తిగా ఆశీర్వాదం ఇచ్చారు. అండ్ మైహోం పూజ మిత్రులకు, మైహోం పూజలో నాతో పాటు నివసిస్తున్న మా నైబర్స్ అందరికి కూడాను ఈ లడ్డు ప్రసాదం ప్రతి ఫ్లాట్కి అండ్ ఖమ్మంలో ఉన్న మా మిత్రులకు, కొత్తగూడెంలో ఉన్న మా మిత్రులకు, బంధువులకు కూడాను ప్రతి ప్రతి వ్యక్తి కూడాను ఈ ప్రసాదాన్ని అందించడానికి ప్రయత్నిస్తాను. పోయిన సంవత్సరం కూడాను ఇలానే అందించామండి. చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుందండి. ఇది దేవుడు నా యందు ఈ దయ కల్పించేటందుకు ఈ ధైర్యానికి నాకు చాలా తృప్తినిస్తుంది. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
పోయినసారి తీసుకున్న లడ్డు వల్ల మీకు ఏం కలిసి వచ్చింది?
పోయినసారి ఇదే సమయంలో నేను లడ్డు ఆక్షన్ గెలుచుకున్నానండి. ఇది లడ్డు ఆక్షన్ జరిగిన తర్వాత వెంటనే ఆంధ్రాలో వైన్ షాప్ టెండర్స్ కండక్ట్ చేశారు. ఆ ఆంధ్ర వైన్ షాప్ టెండర్స్లో నాకు ఏకంగా నా పేరు మీద నాలుగు లైసెన్సులు తగిలాయండి. అక్కడ నేను చాలా సంతోషంగా భావించాను, చాలా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో కూడా వైన్ షాప్స్ టెండర్స్ పడుతున్నాయి వచ్చే నెలలో. మేబీ ఈ అదృష్టం, ఈ పాజిటివ్నెస్తో మళ్ళీ ఇక్కడ నా పేరు మీదే స్వయంగా నేనే లైసెన్సులు గెలుచుకోవాలనేది చూస్తున్నాను. ఇది దేవుడు నా యందు కృపి చూపించే దయగా నాకు నా యందు దేవుడు కురిపించే ఆశీర్వచంగా భావిస్తున్నానండి.
ఈసారి ఎంత టార్గెట్ పెట్టుకున్నారు మీరు?
ఇక్కడ నేను టార్గెట్తో ఏమీ ముందుకు రాలేదండి. ఇది కే కేవలము దేవుడు నా యందు ఎంత దయ కల్పిస్తాడు అండ్ ఇక్కడ నా ధైర్యం ఎంత ఉంటుందన్న మాత్రమే నేను చూసుకున్నానండి.
వన్ సిఆర్ పోతే తీసుకుంటుండేనా మీరు?
వన్ సిఆరా టూ సిఆరా నా టార్గెట్ ఓరియంటెడ్ ఏమీ లేదండి, ఏం లేదండి.
టూ సిఆర్ అయినా రెడీ.
టూ CR అయినా రెడీ, అలా అయినా ఏం లేదు.
Next year.
దేవుడు మనకి ఇది ఎంతవరకు కల్పిస్తాడు అన్నంత వరకు మాత్రమే చూసుకున్నాను, మిగతాదంతా నెంబర్గా భావించాను అంతవరకు అండి.
ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం కదా మీది.
అవునండి, అవునండి.
ఆల్రెడీ మార్కెట్ డౌన్ ఉంది. మీరు ఎట్లా ఈ డబ్బుల్ని గ్యాదర్ చేసి నెక్స్ట్ ఇయర్ కట్టగలుగుతారు మార్కెట్ లేనప్పుడు?
ఇక్కడ ఇది రియల్ ఎస్టేట్కి సంబంధించిందో లేదో ఇంకో వ్యాపారానికి సంబంధించిందో కాదండి. ఇది కేవలం దేవుడికి నాకు ఉన్న సెంటిమెంటల్ బార్ మీద మాత్రమే దీన్ని తీసుకోవడం జరిగింది.
సెంటిమెంట్ కోసమేనా, ప్రెస్టేజ్ కోసమా?
లే ప్రెస్టేజ్ ఇవాళ కొత్తగా వచ్చేది ఏం లేదండి. రెండు స్టేట్లలో నేను కానీ గణేష్ కానీ గణేష్ రియల్ ఎస్టేట్ సంస్థకి అత్యంత ఆప్యాయత ఆదరత ఉన్నది. ఇప్పుడు మా ప్రెస్టేజ్ కొత్తగా ఉంది, కొత్తగా వచ్చేది ఏం లేదండి.
తీసేయండి, తీసేయండి, లడ్డు తీసేయండి. వెయిట్ ఎక్కువైపోతుంది, వెయిట్ ఎక్కువైపోతుంది.
చాలా సంతోషంగా ఉందండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.